సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన పిజిఆర్ఎస్ గ్రీవెన్స్ కార్యక్రమానికి 11 అర్జీలు వచ్చాయి. ఉదయం నుండి జరిగిన గ్రీవెన్స్ లో సబ్ కలెక్టర్ సంజనా సింహ పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు.
స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ సంజనా సింహ పాల్గొన్నారు. వివిధ ప్రాంతాల నుండి సమస్యలు తెలుపుకునేందుకు వచ్చిన ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు జరిగిన కార్యక్రమంలో డివిజన్ పరిధిలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలపై సబ్ కలెక్టర్కు అర్జీలు అందజేశారు. సోమవారం మొత్తం 11 ఫిర్యాదులు రాగా వాటిని పరిశీలించి పరిష్కరిస్తామని సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలియజేశారు. సమస్యలను ఆయా విభాగాల అధికారులకు పంపి పరిష్కార చర్యలు చేపడతామని ఆమె తెలియజేశారు.
ఈరోజు 23 డిసెంబర్ 23వ తారీఖు డిసెంబర్ నెలలో మనము పీజీఆర్ఎస్ కండక్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ కండక్ట్ చేసి ఎవరైతే మన సిటిజన్స్కి గ్రీవెన్సెస్ ఉంటాయో, సమస్యలు ఉంటాయో వాటిని అన్నిటినీ కూడా కన్సర్న్డ్ ఆఫీసర్కి ఆ గ్రీవెన్సెస్ని మనం అటాచ్ చేసి ఇవి నిర్ధారిత సమయంలో, అంటే మనకి ఎస్ఎల్ఏ అంటాము, దాని లోపల వాటిని రిజాల్వ్ చేయాలని చెప్పడం జరుగుతుంది. ఈరోజు సబ్ కలెక్టర్ tenali ఆఫీస్లో 11 మనకి గ్రీవెన్సెస్ వచ్చాయి. దీంట్లో మున్సిపాలిటీకి సంబంధించి 2, పోలీస్కి చీటింగ్ కేసు ఒకటి, సీనియర్ సిటిజన్స్ ఒక కేసు, పంచాయత్కి సంబంధించి 2 కేసులు, ఒకటి ఎంక్రోచ్మెంట్, ఒకటి ఎలక్ట్రిసిటీ పోల్ పెట్టమని, రెవెన్యూకి సంబంధించి 5 కేసులు వచ్చాయి. గన్ లైసెన్స్ ఒకటి, ల్యాండ్ మ్యాటర్స్ 2, ఏదైతే మన పాత్వే లేకపోతే మనం డొంక అంటామో దానికి ఒకటి, ల్యాండ్ గ్రాబింగ్ కేసు ఒకటి వచ్చింది. సో టోటల్గా కూడా ఈ 11 కేసుల్ని కొన్ని కన్సర్న్డ్ అథారిటీ సబ్ కలెక్టర్ అయితే సబ్ కలెక్టర్, తహసీల్దార్ అయితే తహసీల్దార్, మున్సిపాలిటీకి కమిషనర్స్, పంచాయత్కి డిఎల్పిఓ గారు, సీనియర్ సిటిజన్కి మళ్ళీ మా ఆఫీసే, పోలీస్కి ఏ ఎస్డిపిఓకో సిఐకో ఎస్ఐకో వేయడము, అలానే రెవెన్యూకి కూడా సంబంధించి తహసీల్దార్స్ని వేరే ఒకవేళ సర్వే అయితే సర్వే డిపార్ట్మెంట్ అధికారులకు కూడా ఈ గ్రీవెన్సెస్ని అటాచ్ చేయడం జరిగింది. సో ఇవి నిర్ధారిత సమయంలో రిజాల్వ్ చేయాలని కూడా ప్రతి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం.